హాయ్ అండి, నేను మీ సాజిదాని. Welcome back to Sajida channel. ఇవాళ ఫ్రై వచ్చి మార్నింగ్ మార్నింగ్ లంచ్ బాక్స్లోకి క్యాబేజీ క్యారెట్ పచ్చి కొబ్బరితో ఫ్రై చేస్తున్నానండి. ఇది ఎంతో హెల్దీ అయిన రెసిపీ అండి. ఇప్పుడు మరి ప్రిపరేషన్ ఏంటో చూసుకుందామా. ఒక పెద్ద సైజు క్యారెట్ని చక్కగా కడుక్కొని దాని మీద ఉన్న పీలప్ చేసుకుని సన్నగా తురుముకుంటున్నానండి. చూడండి, చక్కగా గ్రైండర్ తీసుకొని దాంతో తురుముకొని ఈ విధంగా తురిమి పెట్టుకున్నాను. క్యాబేజీ కూడా సన్నగా కట్ చేసి పెట్టానండి. చూడండి క్యారెట్ ఎంత సన్నగా వచ్చిందో. క్యాబేజీ కూడా సన్న సన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టేశాను ఆల్రెడీ. ఇందులో క్యాబేజీలో నీళ్లు పోసి చక్కగా శుభ్రంగా కడుక్కుందామండి. ముందుగా ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. మీ ఒక చిన్న లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, సన్నగా కట్ చేసి పెట్టేశాను. అది కూడా వేసి చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ముందుగా నా ఛానల్ని ముందు ఒక లైక్ చేయండి. మీ ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూను ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరూ హ్యాపీగా సంక్రాంతి పండుగ జరుపుకోవాలని కోరుకుంటున్నాను. చూడండి, చక్కగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు 2 రెబ్బలు కరివేపాకు వేసి ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీని కూడా అందులో వేసి ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. క్యారెట్ ఒక 5 మినిట్స్ ఆగాక వేస్తాను. చూడండి, చక్కగా వేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఒక చుక్క నీరు కూడా వేయకోకుండా కలుపుకొని మనం దాని మీద ఉన్న నీళ్ళు పెట్టుకుందాము. 5 మినిట్స్ వరకు సన్న మంట మీదే మనం నీరు మూత పెట్టేసుకుని 5 మినిట్స్ వదిలిపెట్టేద్దాం ఫ్రెండ్స్. మీడియం మంట మీద వదిలిపెట్టేద్దాము. చూడండి, చక్కగా మగ్గిపోయింది చూసారా. మనం ఒక చుక్క నీరు కూడా వేయలేదు, చక్కగా మగ్గిపోయింది చూడండి. చూడండి ఎంత చక్కగా మగ్గిపోయిందో. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, చూడండి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు రుచికి తగ్గట్టు వేసుకోండి. రుచి మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. మళ్ళీ ఉప్పు ఎక్కువ వేసుకున్న పిల్లలు లంచ్ బాక్స్లో కదా ఫ్రెండ్స్, మళ్ళీ పిల్లలు ఇబ్బంది పడతారు. లంచ్ బాక్స్లోకి ఈజీగా ఫాస్ట్గా తొందరగా 5-10 నిమిషాల్లో తొందరగా ప్రిపేర్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం తురుముకొని పక్కన పెట్టుకున్న క్యారెట్ను కూడా ఇందులో వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, చక్కగా కట్ చేసి తురుముకొని పెట్టుకున్నాను చూసారా క్యారెట్, అది కూడా ఇందులో వేసుకొని కలుపుకుందాము.
ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది ఫ్రెండ్స్. పిల్లలకి పొద్దున్నే లంచ్ బాక్స్లకి హడావుడి ఏం హడావుడి లేకోకుండా మన ఇంట్లో ఉండే వస్తువులు కూరగాయలే కదా ఫ్రెండ్స్. పచ్చి కొబ్బరి ఉంటుంది, క్యారెట్లు ఉంటాయి ఎప్పుడు ఇంట్లో మనకి. క్యాబేజీ క్యారెట్ మనకి ఎంతో హెల్త్ బెనిఫిట్ కదండి. ఈ విటమిన్ హెల్త్కి, కళ్ళకి మంచిది, మన స్కిన్కి మంచిది, హెయిర్కి మంచిది. క్యాబేజీ కూడా ప్రోటీన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి చక్కగా మగ్గిపోతుంది చూసారా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుందాం దాని మీద. చూడండి చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం సన్నగా తురుముకున్న పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను. ఒక హాఫ్ పచ్చి కొబ్బరిలో సగం కంటే పావు ముక్క చాలు ఫ్రెండ్స్. 5 ఇంచులు 2 ఇంచులు కొబ్బరి ముక్క అయితే చాలు. చక్కగా సన్నగా తురుముకున్నాను చూసారా. తురుముకున్న పచ్చి కొబ్బరిని కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కూడా చక్కగా మగ్గిపోతుంది. కచ్చపచ్చ ఏమి అవ్వదు ఫ్రెండ్స్, చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు క్యారెట్, క్యాబేజీ, పచ్చి కొబ్బరి చక్కగా ఫ్రై అయిపోతుంది చూసారా. క్యారేజీలకి పిల్లలకి ఫ్రై రెసిపీస్ ఎక్కువగా కావాలి కదా ఫ్రెండ్స్. స్కూల్కి వెళ్ళే పిల్లలకైనా ఆఫీస్ వాళ్ళకి వెళ్ళే వాళ్ళకైనా. చూడండి చక్కగా క్యాబేజీ ఒత్తి చూస్తే చక్కగా మెదిపిపోయింది ఫ్రెండ్స్, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనకి స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి ఫ్రెండ్స్. నేను 2 టేబుల్ స్పూన్ల కారం వేసాను ఫ్రెండ్స్. పిల్లలు ఎక్కువ తినరు కదా, స్పైసీ ఎక్కువ కావద్దు కదా పిల్లలకి, అందుకు నేను 2 టేబుల్ స్పూన్ల కారం వేసాను ఫ్రెండ్స్. చక్కగా కలుపుకొని మూత పెట్టుకుందాము. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కొంచెమే వేస్తాను ఫ్రెండ్స్. పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, కొంచెం కొత్తిమీర ఉంటే పిరికడు కొత్తిమీర కూడా చల్లుకొని 5 మినిట్స్ సిమ్ మంట మీద పెట్టేసి 5 మినిట్స్ వదిలిపెట్టేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాను friends. Thank you for watching friends. ఇంకొక రెసిపీతో, ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. చూసారా చక్కగా ఈజీగా స్పైసీగా ఫాస్ట్గా క్యారెట్, క్యాబేజీ, పచ్చి కొబ్బరితో ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అయిపోయింది. 5 మినిట్స్ వరకు ఇంకా అట్లా వదిలేసి పెట్టేస్తే అయిపోయింది. బాయ్ ఫ్రెండ్స్, ఇంకొక కొత్త రెసిపీ ముందుకు వస్తాను. Bye bye friends.